నమస్తే అండి, Nagamani N ఛానల్కి స్వాగతం అండి. ప్రేమించాక ఏమైందంటే పార్ట్ టూ చదువుతున్నానండి, విని ఆనందించండి. బెర్తు వాల్చనా పడుకుంటారా అడిగాడు. ఆమె లేచి నిలబడింది. ట్రైన్ చిన్న జరుకుతో ముందుకు ఆగింది. కీర్తి అతని మీదకి ఒరిగిపడింది. అతని చేతులు ఆమెను గట్టిగా పట్టుకున్నాయి. ఈసారి నడుము దగ్గర. ఆమె టక్కున దూరంగా జరిగింది. భర్త మీద పడుకున్నాక అనుకుంది, ఎందుకు కావాలని అతని మీద పడ్డాను? శరీరం ఇలా అదుపు తప్పి ప్రవర్తించడాన్ని ఏమంటారు? సిద్ధార్థ మనస్థితి కూడా అలానే ఉంది. అనుకోకుండా ఆమెతో కలిసి చేస్తున్న ఈ ప్రయాణం మనసుని గిలిగింతలు పెడుతుంది. విజ్ఞత కాదని తెలిసినా ఆమెను లేపాలని, ఈ రాత్రి వ్యర్థమైపోకుండా కాసిని మాటలు మాట్లాడాలని, ఆ కళ్ళల్లో బెరుకుని అదరపు అదురుని చూడాలని పదే పదే అనిపిస్తుంది. కాలివేలు మాత్రమే కనిపించేటట్టు ఆమె సర్దుకుని పడుకుంది. లేలేత ఎర్రని పల్లవాళ్ళ గోరింటా పెట్టిన కాలివేలు మెరుస్తున్నాయి. గాలికి ఊగుతున్న ముంగురులు ఆమె పలచని చెక్కిళ్ళ మీద జాబిలిని మూస్తున్న మో మేఘమాలికల్లాగా తోస్తున్నాయి. మూసిన ఆమె కనుదోయి ప్రపంచంలోని అందాలన్నిటినీ తనలో దాచుకున్న ఖజానాలా ఉంది. పెదవి వంపు సౌఖ్య శిఖరాన్ని అధిరోహించడానికి వేసిన మొదటి మెట్టులా ఉంది. ఎంతో అమాయకంగా కనిపిస్తున్న ఆ ముఖంలో కోటేరు లాంటి ముక్కు, తళుక్కుమంటున్న ఒంటిరాయి ముక్కు పుడక, ఎన్నో ఆనందాన్ని నేను కనులారా వీక్షించే సాక్షిని కదా అన్నట్టు మిడిసిపోతుంది. మిసి మిసిడివన్నీతో మెరుగుపెట్టిన వెండి గిన్నెలా మెరుస్తుంది ఆ మెడ వంపు. ఇంకాస్త క్రిందకి సోయగాల విందులన్నీ అమర్చి వాటి మీద దృష్టి తగలకుండా అరిటాకు కప్పినట్టుగా సన్నని పైద కప్పి ఉంది. కలాన్ని తేనెలో ముంచి శృంగార నైషధాన్ని వ్రాసిన శ్రీనాథుడు అదాటున దాన్ని కుమార సంభవం మీదే ఆనేట్లుగా పెట్టినట్లుగా ఇరుకుని ఉంది పయ్యదచాటు సోయగం. భూమిని ఆలింగనం చేసుకోవడానికి వెలుగుచీర కట్టుకుని వచ్చిన పూలతో తడి తడి రెక్కోరికలతో ప్రభాతం ఇచ్చేస్తుంది. అరిసి విసిగి వేసారి మధ్యాహ్నపు గాడ్పు నుంచి ఉపశమనాన్ని కోరే వేళ శీతల శాంతి సుధను నింపుకుని మందలు వీగిపోయిన ఒంటరి పచ్చిక బయళ్ళ మీద దాటలేని బాటల బాటసారుల వెంట చిరునవ్వుతో అలసిన శరీరాన్ని సేద తీర్చడానికి సంధ్య నడిచి వస్తుంది. నువ్వే ఆకాశం, నువ్వే పృథ్వీ, ఆత్మను ఆలింగనం చేసుకునే అమరభావనే ప్రేమ. అతను ఆగలేనట్టుగా మోచేతి మీద నుంచి తల వంచి ఆమె వైపు తిరిగాడు. అదే సమయంలో కళ్ళు తెరిచింది. నాలుగు కళ్ళు కలుసుకున్నాయి.
నాలుగు కళ్ళు జతపడినప్పుడే కలిగే ఉలికిపాటు, పెదాల తడబాటు, శరీరం గగురుపాటు ఇవన్నీ కలిసి ఏర్పాటు చేసేదే మోహం. అతని పెదవులు నవ్వుతున్నాయి. రంగురంగుల సీతాకోక చిలుకలకు ఆ వలువలెవరిచ్చారు? ఇన్ని రంగులు, రాగాలు, పరిమళాలు ఎవరిచ్చారు? బహుశా ఈ పువ్వుని అతని పెదవుల మీద చెక్కడానికి ఆ విశ్వవర్మకి ఎన్నో రాత్రులు పట్టి ఉంటుంది. రాత్రులు విరహవేదంతో రగిలిపోయిన విరించి రాణి విరహోత్కటిత అయ్యి కచ్చిసిని శృతి చేస్తే మోగిన స్వరం అతని కంఠంగా మారి ఉంటుంది. ఒక్కసారి, ఒకే ఒక్కసారి అతని కంఠాన్ని వినాలనిపిస్తుంది కీర్తికి. ఆమె మనసు పలికే మూగ భాష అతని హృదయం విన్నట్టుగానే అతను మాట్లాడాడు. నా పేరు Siddhartha Keerthi, I love you. తటాలన ఓ రాయి విసిరితే ప్రశాంతమైన కొలను కొట్టొచ్చినట్లు ఆమె ఉలిక్కిపడి చూసింది. ఓ రాత్రివేళ కలత నిద్ర లేచిన కూజితం ఒక్కటే ముందే కూస్తుంది. ఆకు నుంచి ఆకుకు ఆహ్లాదం విస్తరిస్తుంది. అంతులేని హర్షం అంతటా వర్షిస్తుంది. తీరాన్ని ముంచెత్తడానికి సాగరం అహోరాత్రులు ఉత్సాహంతో ఉరకలు వేస్తుంది. ఆనందాన్ని మనం అంతటా అలుముకుంటుంది. నిస్సహాయై, నిస్తేజమై, నిర్భరురాలై హఠాత్తుగా ఓపలేని భారం మీద పడిన దానివలే కనురెప్ప సైతం ఆర్పడం మర్చిపోయి కీర్తి అతన్నే చూస్తుంది. లేచి నిలబడ్డ సిద్ధార్థ చెయ్యి మెల్లగా ఆమె వైపు రాసాగింది. మరు నిమిషంలో అది తన కపాలాన్ని సృష్టిస్తుందని తెలుసు. దాన్ని మధ్యలోనే ఆపేయాలని మనసు కోరుతుంది. శరీరం మాట వినటం లేదు. ఆ రెంటికి మధ్య నలిగిపోతున్న దీనయ్యే భయంగా చూస్తుంది కీర్తి. ఒడ్డున ఇసుకలో ఆడుకుంటూ సముద్రపు ఆల్చిప్పల్ని మన సొత్తులా ఏరుకుంటాం. గులకరాళ్లను పోగు చేసుకుని నీళ్ళలో వెదజల్లి చప్పట్లు కొడతాం. ఆ నీటి గర్భంలో ఉన్న ముత్యాల గురించి ఆలోచనలే రావు. ప్రకృతిలోని ప్రతి సంపద మీద మనకు హక్కుందనుకుందాం. అలాగే అందం మీద కూడా మనకు జోలి రాని పువ్వుల్ని, ఆరుద్ర పురుగుల్ని, సీతాకోక చిలకల్ని సృజించి పరవశిస్తాం. వయసు రాగానే కలిగే ప్రేమ భావనాన్ని కూడా మానవుడు హక్కుగా భావిస్తాడు. ఆమె అతని చెయ్యి తన చెంపను కట్టిన జడపాయ మీదుగా బుగ్గ మీదుగా ప్రయాణం చేసి ఆ క్రిందకి జారుతుండగా కళ్ళు మూసుకుంది ఆ వెచ్చని స్పర్శ కోసం. కానీ ఆ చేతి వేళ్ళు ఎక్కడా ఆమె శరీరానికి ఆనలేదు. అలా క్రింద దిశగా ప్రయాణం చేస్తున్నాయి. మెడ క్రిందుగా కలిగే చక్కలిగింత కోసం ఆమె ఎదురు చూస్తుంది. ఇదే నీ హృదయానికి నా సందేశం. నీ ముఖాన్ని నాకు అనుగుణంగా ఉంటావు. నీ మేను పరవశిస్తున్నట్లే కనిపిస్తుంది. సన్నగా నా కళ్ళల్లోకి చూస్తున్నాయి నిస్సంకోచంగా నీ కళ్ళు. నా హృదయం మాత్రం నీ అందమైన కాంతిని ప్రసరించే నల్లని కళ్ళ నుంచి, మెరిసే కపోలాల నుంచి, విరిసిన అందాల నుంచి, నాజూకుతనం ప్రోధి చేసుకున్న నడుము నుంచి, సుఖాల నిధుల నుంచి ప్రయాణం చేసి లావణ్యంతో ఒద్దికగా వినమ్రంగా ఉన్న నీ పాదాల్ని తాకింది. అతని చెయ్యి ఆమె శరీరానికి అంగుళం మీదుగా ప్రయాణం చేస్తూ ప్రతి అంగాన్ని తడుముతున్నట్లుగా ఎక్కడా విశ్రమించకుండా, ఎక్కడా ఆ స్పర్శ ఆమెకి తగలకుండా జాగ్రత్త పడుతూ పాదాల మీదకు వచ్చి నిలిచింది. ఆమె తనువంతా వేణువుగా మారి ఊపిరి బిగబెట్టి వేల వేల రాగాలు ఊదటానికి సిద్ధమై చూస్తుంది. అతని వేళ్ళు ఆమె పాదాలని తాకాయి. ఆ ఒక్క స్పర్శ వేల వేల శరాఘాతాలమైనట్టు ఆమె కంపించింది. అతని చేతి వేళ్ళు ఆమె వ్రేలు కొసల్ని మీటాయి. కీర్తి, నిన్ను ఇప్పుడు కాదు, మొదటిసారి చూసినప్పుడే నాకు అనిపించింది నువ్వు నా స్వంతం అని. I love you. కీర్తి కళ్ళు గట్టిగా మూసుకుంది. తను కలగంటున్నానని వెంటనే మెలకువ రావాలని ఆమె కోరుకుంది. ఇది వాస్తవమైతే మాత్రమే కాదని శక్తి బహుశా నాకు లేదు అనుకుంది. మొదటిసారి చూసింది బహుశా ఈ జన్మలో కూడా కాదేమో. అతని కంట మంద్రంగా పర్వతాల సానువుల నుంచి జారిపడుతున్న హిమపాతంలా ఉంది. భగవాన్, ఏమిటి పరీక్ష అనుకుంది. నాకు నీ గురించి విన్నప్పుడు ఇంట్రెస్ట్ కలగలేదు, కానీ చూసిన తర్వాత అసలు నువ్వు పుట్టిందే నా కోసం అనిపిస్తుంది. కాదు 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 అంతరాత్మ అరిచింది. అయినా ఆమె పెదవి విప్పలేదు. కనుకొలల్లోంచి కన్నీళ్లు నిలిచాయి. అదేమిటో భరించరాని ఆనందం కలిగినా దుఃఖం కలిగినా వచ్చేవి కన్నీళ్లే. అతని చెయ్యి కాలివేల నుంచి కొంచెం మీదుగా ప్రయాణం చేసి ఆమె మువ్వల పట్టీని తడిమింది. మాట్లాడవేం కీర్తి, నీకు నేనంటే ఇష్టమే కదా, do you love me అడిగాడు. కీర్తి నెమ్మదిగా కనురెప్పలు విప్పి చూసింది. అసంభవం, ఇంపాసిబుల్. కాళ్ళు వెనక్కి తీసుకుంది. అతను నిశ్చేష్టుడై చూశాడు. మీరు నా గురించి ఏమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఈ లవ్వు ప్రేమ అది నాతో అసంభవం. ఆ చివరి మాట చెప్పేటప్పుడు జారిపడుతున్న కన్నీళ్లను ఆపటానికి వ్యర్థ ప్రయత్నం చేసి ఆమె మొహం తిప్పును ఇంకో పక్కకు తిరిగిపోయి పడుకుంది. సిద్ధార్థ శిలలా నిలబడిపోయిన వాళ్ళ ఎవరో చేస్తున్న అలికిడికి కదిలి దూరంగా వెళ్ళిపోయాడు. అప్పుడు దాకా ప్రకృతి పుడమి కలిసి పాడుతున్న మంగళగీతం అర్ధాంతరంగా ఆగిపోయినట్టుగా వాతావరణమంతా నిశ్శబ్దంగా మారిపోయింది. అతని చెవులు గల్లుమన్నాయి. అసంభవం, ఇంపాసిబుల్. ఆమె కంఠం మాత్రం ఆ నీరవ నిశీధిలో ప్రతిధ్వనిస్తున్నట్టుగా ఉంది. అతని తల్లి జ్ఞాపకం వచ్చింది. ప్రేమలో విఫలమవటం బాధాకరం, కానీ ప్రేమించడం నరక సదృశ్యం అనేది. అప్పుడే పుట్టిన అతని ప్రేమ పురిట్లోనే మరణించిందని అతను నమ్మలేకపోతున్నాడు. కానీ తను భరించరానంతగా ప్రేమలో పడ్డానన్న భావన మాత్రం నరకయాతన పెడుతుంది. ఆమెను చూడకుండా మాట్లాడకుండా ఉండటం దుర్లభంగా ఉంది.
ఆమె కాళ్ళు రెండు పట్టుకునైనా తన ప్రేమను అంగీకరించమని అడగాలనుంది. జేబులోంచి సిగరెట్ తీసి నోట్లో పెట్టుకుంటూ అనుకున్నాడు. శృతకీర్తి అలా ఎందుకు అంటుంది? ఆమె మనసులో వేరెవరైనా ఉన్నారా? ఆ ఊహకే అతని మనసు చేదు తిన్నట్టు అనిపించింది. నో, అలా జరగదు తనకు తనే చెప్పుకున్నాడు. అలాంటిది ఏదైనా ఉంటే విశ్వనాథ్ అంకుల్తో కలిసి తన ఇంటికి ఎందుకు వస్తుంది? ముఖ్యంగా ఆ చూపులో మెరుపు, ఆ ఇష్టాన్ని తను గుర్తుపట్టిన గుడ్డివాడు కాదు కదా, బహుశా కంగారు పడి ఉంటుంది. అవును, అంతే అయి ఉంటుంది అని సర్ది చెప్పుకున్నాక కాస్త రిలీఫ్గా అనిపించింది. రాత్రంతా కీర్తి కళ్ళు ఆగకుండా వర్షిస్తూనే ఉన్నాయి. అతనెవరో తనకు తెలియదు, అతనేమంటున్నాడో తనకి తెలుస్తుంది. ఆ బలమైన ఆకర్షణ శక్తి నుంచి తనను వెనక్కి తీసుకోవడానికి శరీరంలోని సమస్త శక్తిని కూడదీసుకోవాల్సి వస్తుంది. అప్పటిదాకా ఎరుగని వింతైన అనుభూతి. అతని చూపు, అతని స్పర్శ, అతని లాలన, అతని మాట తీరు, అతని సామీప్యం. జన్మ జన్మలుగా నువ్వు నాకు తెలుసు అంటున్నాయేమిటి? ఇది ఇదేమిటి? ప్రేమంటే ఇదా? అతను కొన్ని అడుగుల దూరంలో ఉన్నాడన్న ఫీలింగు. అంత దుఃఖంలోనూ ఎంతో బాగుంది. మరొక్కసారి వస్తే బాగుండును, మాట్లాడితే బాగుండును. ఇందాక చెయ్యి వేసినట్టు చెయ్యి వేసి ఆమె లేచి కూర్చుని కాలివేలని ఆప్యాయంగా తడుముకుంది. అవి ఎంత భాగ్యం చేసుకున్నాయి అనుకోగానే ఆమె గుండె జల్లుమంది. ఎక్కడో వెలుతురు రేఖ విచ్చుకుంది. గువ్వులో కోకొల్లాడుతున్నట్టు ధ్వని. వద్దు వద్దు నాకు ఇవన్నీ, కీర్తి సూట్ కేసు తీసుకుంటూ అనుకుంది. అతనే అతనే నా అంతరాత్మలో వ్యక్తి. అచేతనుడైన హృదయతంత్రులను మీటి సుఖదుఖ గీతాలను పాడించాడు. నా పాదాలు సృశించి అగాధ రహస్య స్పర్శతో నన్ను మేల్కొల్పాడు. అతన్ని మళ్ళీ చూడకపోవచ్చు, లేదా చూడవచ్చు. నాకేమీ అతను కాకపోవచ్చు, లేదా కావచ్చు. ఏది ఏమైనా అతనే నా హృదయాన్ని మొదటిసారిగా కలవరపరిచిన వ్యక్తి. ఒక భయంకరమైన మోహం అనే శక్తికి నేను లొంగిపోయేటట్లు చేసిన వ్యక్తి. నాకు భగవంతుడు ప్రత్యక్షమైతే నేను ఒకటే కోరుకుంటాను, నాకు ఇంద్రియ నిగ్రహాన్ని దయచేయమని. ఇంతకాలం నా శరీరం, నా మనసు నా అధీనంలో ఉన్నాయి, నా మాటే విన్నాయి అన్న అహంకారంతో ఒక సంఘటనతో వేటుపడింది. సర్వం మరిచి వివేకాన్ని అటకెక్కించి ఈ ప్రయాణం ఒక అపరిచితుడితో ఈ ప్రయాణం అనంతరం కలిసి వెళ్ళిపోవడానికి సై అంటుంది ఈ బుద్ధి లేని మనసు. దీన్ని ఏమంటారు? ఒక అజ్ఞాత వ్యక్తి ఒకే ఒక్క పరిచయంతో, ఒకే ఒక్క చూపుతో, ఒకే ఒక్క స్పర్శతో నాలోని సమస్త జ్ఞానాన్ని పట్టుకెళ్ళిపోయాడు. ఒకే ఒక్క వాంఛతో నేను వేగిపోయేటట్టు చేశాడు. అది అర్పణ. పువ్వు తన పరిమళంతో గాలిని మధురితం చేస్తుంది. అటువంటి అర్పణనేనా దీనికి పరాకాష్ట? అక్కొచ్చింది, అక్కొచ్చింది.
పాప పరిగెత్తుకుంటూ వచ్చి సూట్ కేసు అందుకుంది. కీర్తి ఆటో అతనికి డబ్బులిచ్చి లోపలికి వస్తుంటే, అక్క నాకేం తెచ్చావు? ప్రీతి వచ్చి చుట్టుకుంటూ అడిగింది. తల్లి వంటింట్లోకి కొంగుతో చేతులు తుడుచుకుంటూ హడావిడిగా ఎక్కడ పని అక్కడే వదిలేసి వచ్చింది. ఆవిడ మొహంలో ఎన్నో ఏళ్ళుగా తప్పిపోయిన కూతురు తిరణాలలో దొరికినంత ఉత్సాహం. తండ్రి నవ్వుతూ కళ్ళతోనే ఆహ్వానించాడు. ఆ కళ్ళలో పంతొమ్మిదేళ్లుగా పెంచుకున్న నమ్మకం, దాన్ని మించి పరిపూర్ణమైన వ్యక్తిత్వంతో పెరిగిన కూతురు కూతురన్న గర్వం. అబ్బా, మూడు రోజులకే ఇల్లంతా బోసిపోయిందే తల్లి. రేపు నీ పెళ్ళయ్యి వెళ్ళిపోతే ఎలాగో, సుభద్ర కాఫీ తీసుకొచ్చి అందిస్తూ అందే. కీర్తి తల్లి కళ్ళలోకి చూసింది. నాకేమీ అనిపించలేదే, వీళ్ళందరినీ వదిలి ఎలా ఉండాలన్న దిగులు పటాపంచలైపోయిందేమిటి? పైపెచ్చు వీళ్ళంతా నన్ను వదిలిపెట్టిపోతే బావుండు, హాయిగా ఒక్కదాన్నే గది తలుపేసుకుని పడుకుని అతని గురించి ఆలోచించుకోవచ్చని అనిపిస్తుందేమిటి? వీళ్ళు నన్ను నా ఆలోచనలు వదిలిపెట్టిపోరా, ఆలోచించుకునే పాటి స్వతంత్రమైన నాకు ఉంటే బావుండు అనుకుంది. ఉదయ్ దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందమ్మా అన్నాడు తండ్రి. కాఫీ కప్పు కింద పెడుతూ ఏం రాశాడు? నిర్భావంగా అడిగింది కీర్తి. నువ్వు లేకుండా మేము ఎందుకు విప్పుతాం తల్లి అన్నాడు ఆయన. ఉత్తరం కావాలంటే ముందు లంచం ఇవ్వాల్సిందే. ప్రీతి అక్క ముందు ఉత్తరం అందిస్తూ అల్లరిగా అంది. కీర్తి లేచి ఆమెను తప్పించుకుని వెళ్ళబోయింది. బావ ఉత్తరం వద్దా? ఆశ్చర్యంగా అడిగింది ప్రీతి. ముందు స్నానం చేయాలి అంది కీర్తి. వీళ్ళ మా పెళ్ళి బాగా జరిగిందా? అడిగింది తల్లి. ఆ అని కీర్తి లోపలికి వెళ్ళిపోయింది. ప్రీతి నీలం రంగు కవర్ తీసుకొచ్చి కీర్తి మంచం మీద పెట్టి యువతలకు వస్తుంటే అది ఎగిరిపోయి మంచం కింద పడిపోయింది. ప్రీతి వచ్చి మంచం మీద పెట్టి దిండును దాని మీద బరువుగా పెట్టి వెళ్ళింది. బరువుకి రెపరెపలాడుతూ ఆగిపోయింది ఉత్తరం. బాత్రూములో గడియ పెట్టుకోగానే కీర్తి శరీరానికి మనసుకు ఒక్కసారి రెక్కలొచ్చినట్టుగా అనిపించింది. ఆమె మొదటగా చేసిన పని తన కాలివేళని మువ్వల పట్టీని అపురూపంగా తడుముకోవటం. ఆ తర్వాత శరీరానికి స్వేచ్ఛ ప్రదాశిస్తూ ఒక్కొక్క ఆచ్ఛాదనే తొలగిస్తూ మనసుని ఇన్నాళ్ళు మూసి ఉంచి ఒక్కొక్క రెక్కని తొలగించింది. నీళ్ళలో చెయ్యి పెట్టంగానే అతను అక్కడున్నాడన్న భావన తనను అంటి పెట్టుకుని ఇన్నాళ్ళు పెరిగిన తనువుని సరికొత్తగా చూసుకుంటున్న అనుభూతి. ప్రతి అణువు ప్రత్యేకమైన అందంతో ఎగిసిపడుతున్న తీరు పట్ల విస్మయం. శరీరాన్ని నీళ్లు చల్లార్చలేని తాపం, అదోలాంటి దాహం. ఇన్ని ఏళ్లగా ఈ భావాలకు దూరంగా ఉన్నానన్న పశ్చాత్తాపం. నువ్వు పుట్టిందే నా కోసం అనిపిస్తుంది. అతని స్వరం ఆమె చెవుల్లో మారుమోగుతుంది. మళ్ళీ మళ్ళీ పునరుచ్చరణ చేసుకుంటున్న కొద్దీ ఒకటే పులకరింత. నీళ్లు దారగా పడుతుంటే అతని కళ్ళలో కనిపించిన ఆరాధనకు పరవశం, అతను సృష్టించిన శరీరాన్ని తడుపుకున్న కొద్దీ కలిగే మైమరుపు, ప్రపంచం అంతా మాయమై అతన్ని తనని ఒక దీవిలో ఒంటరిగా ఉంచేస్తే ఎంత బావుండు అనిపిస్తుంది. కీర్తి కీర్తి, ఎంతసేపే, టిఫిన్ చల్లారిపోతుంది. తలుపు మీద దబదబాలాడుతూ తల్లి పెట్టిన కేకలు తన కలల సామ్రాజ్యాన్ని పతనం చేయటానికి శత్రు సైన్యం మోగించిన రణభేరిలా అనిపించింది. కీర్తి బొమ్మలా బట్టలు వేసుకుని బయటకు వచ్చింది. దోశలు చల్లారితే బాగుండవు, తిను. తల్లి ప్లేటు చేతికి అందించింది. ఈ టిఫిన్లు, ఈ భోజనాలు అన్నీ ఇంత ముఖ్యమా ఇప్పుడు అనిపించింది కీర్తికి. ఏం రాశాడమ్మా బావా? తండ్రి ఆఫీస్కి వెళ్ళబోతూ వచ్చి అడిగాడు. దోశ ముక్క గొంతులో అడ్డం పడినట్టయింది. ఇంతవరకు ఆ ఉత్తరాన్ని విప్పి చదవలేదు. మంచినీళ్ళు త్రాగి, ఇంకా చదవలేదు నాన్న, చాలా అలసటగా ఉంది అంది. గోరు చిక్కుడుకాయలు తెచ్చుకుని వలుచుకుంటూ సుభద్ర, ఏ వాగల పెట్టారు విశాలికి? బాగా ఉన్నవాళ్ళు అనుకుంటాను పెళ్ళికొడుకు వాళ్ళు అంది. నగలు, చీరలు, వంటలు, బాధ్యతలు లాంటి లౌకికమైన విషయాలన్నీ మాయమైపోతే అనిపిస్తుంది. మౌనంగా ఊరుకుంది. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అలా ఉన్నావేమిటి? ఎవరైనా ఏమైనా అన్నారా? ఏం జరిగింది అసలు? ఆవిడ కంగారుగా అడిగింది. ఏం జరిగిందంటే కీర్తి మనసు ఆమె మాట వినే స్థితిలో లేదు. అదోలాంటి ట్రాన్స్లో ఉంది. ఆమె బలవంతంగా ఆ మైకం నుండి బయటపడడానికి ప్రయత్నిస్తూ చిరునవ్వు నవ్వి, అంతా బాగానే జరిగిందమ్మా, ఎంతో బాగుంది, చాలా చాలా హాయిగా అనిపించింది. కాసేపు పడుకుంటాను. ప్లేటు సింకులో పడేసి చేయి కడుక్కుని తన గదిలోకి నడిచింది. ఈ ఈడులో ఎవరి పెళ్లి చూసినా ఆడపిల్లలకి తమ పెళ్లి ఊహలే ఊరుస్తుంటాయి, సహజం. సుభద్ర నవ్వుకుంది. అలసిపోయిన తనువు మనసు త్వరగానే నిద్రలోకి జారిపోయాయి. ఎవరో చెవులో నోరు పెట్టి గుసగుసలాడుతున్నట్టున్నాడు. I love you కీర్తి, నువ్వు పుట్టింది నా కోసం. ఈ పరిచయం ఈ జన్మది కాదు. అతను చాలా దగ్గరగా, శరీరాన్ని మొత్తంగా అంటి పెట్టుకున్నంత దగ్గరగా, కానీ ఆమె చేతులకు దొరకట్లేదు. అందినట్లే అంది దూరమైపోతున్నాడు. జాగ్రత్తావస్థలో స్వప్నావస్థలో సైతం ఆమెను వీడిపోవట్లేదు. ఈ శూన్యమైన హృదయంలో ఎందుకు రంగు రంగుల చిత్రాలు చూపిస్తున్నావు? కీర్తి, కీర్తి మొహం మీద చల్లగా తగిలి కళ్ళు విప్పింది. నీళ్లు జల్లుతూ మైత్రి నవ్వుతూ కనిపించింది. నువ్వా? లేచి కూర్చుంది కీర్తి. ఏమిటే నిద్రలోనే డ్యూయెట్లు వేసుకుని స్విట్జర్లాండ్లు సింగపూర్లు తిరిగేస్తున్నావు? నన్ను దగ్గరికి లాక్కుని నా బొగ్గను అబ్బా చెప్పలేనే బాబు. నేను కాబట్టి సరిపోయింది, అదే మీ అమ్మగారైతేనో? మైత్రి ఆట పట్టించింది. చాలే ఊరుకో ఊరుకుంది కీర్తి. ఏమిటంత పులకింత? ఉదయ్ గారి సడన్గా శృంగాపురుషుడై ఏమేమో రాసి పారేశాడా ఉత్తరంలో అంది మైత్రి. కీర్తికి ఉత్తరం సంగతి గుర్తొచ్చి చీపో అంటూ ఉత్తరంలో కోసం ఎతికింది. ఏమిటి వెతుకుతున్నావు? ఉదయ్ రాసిన ఉత్తరం. ఇదిగో. నువ్వు దిండుతో పాటు దాన్ని నలిపి పారేశావు. పాపం అక్కడ అతని మనసెంతగా నలిగిపోయి ఉంటుందో. మైత్రి దాన్ని సాపు చేస్తూ అంది. ఆ మాటలు కీర్తి మనసులో కలుక్కుమంది. ఉత్తరం అందుకుని చింపి చదివింది.
డియర్ కీర్తి, ఇన్నాళ్ళు ఏమో కానీ ఇంకా ఒక్క నిమిషం కూడా నిన్ను వదిలి ఉండలేననిపిస్తుంది. మొన్న నిన్ను బుగ్గ మీద ముద్దు పెట్టుకుని రాత్రిళ్ళు ఊరికే ఉండనీయక నీ దగ్గరికి వచ్చేయమని వేధిస్తుంది నా మనసు. నీకేమనిపిస్తుంది? సిగ్గును పక్కన పెట్టి నిజాన్ని సిన్సియర్గా చెప్పు. నీకు అంతే తొందరగా ఉంది కదూ. ఈ మూడు నెలలు ఎలాగైనా నెట్టాలో అర్థం కావటం లేదు. ఎంత ఖర్చైనా రోజు మల్లెపూలు మాత్రం కొంటాను. నువ్వు మల్లెపూలు పెట్టుకుని నా పక్కన పడుకోగానే నిన్ను అమాంతం దగ్గరగా లాక్కుని కీర్తి ఆపేసింది. ఆమె మనసులో ఏదో చెప్పలేని బాధ కలిగింది. ఏమైంది ఆపేశావు? అడిగింది ఆశ్చర్యంగా మైత్రి. ఆ పైన చదవలేనట్టుగా కీర్తి ఉత్తరాన్ని మడిచి దిండు కింద పెట్టేసింది. అంత బాధాకరమైన విషయాలేం రాశాడే? కీర్తి కన్నీటి తెర చూస్తూ అడిగింది మైత్రి. కీర్తి ఉత్తరాన్ని మైత్రికి అందించింది. మైత్రికి ఉత్తరం చదవటం మొదలుపెట్టగానే ఆమె మొహం విచ్చుకుంది. సన్నగా విజిలి వేసి కీర్తి కేసి చూసి కన్నుకొట్టింది. ఆ పాటికే కీర్తి కళ్ళ నుండి నీరు జ్వాలగా కారుతుంది. మైత్రి ఆశ్చర్యంగా, ఏమైందే, ఆనందించాల్సిన విషయానికి ఏడుస్తావెందుకు అని అడిగింది. కీర్తి కళ్ళు తుడుచుకుని, ఉదయ్కి నా మీద చాలా ప్రేమ అంది. అయితే ఏడవటం ఎందుకు? అతనికి అనిపించినట్లుగా నాకు అతని గురించి అనిపించినందుకు చెప్పింది కీర్తి. మైత్రి జవాబు చెప్పలేనట్టుగా చూస్తుండిపోయింది. కీర్తి కళ్ళు చూ ముడు చూసుకుని తుడుచుకుని, మైత్రి నోట్స్ నోట్సు డిక్టేట్ చేస్తావా, రాస్తాను అని అడిగింది. సరే అంది మైత్రి. ఆమెకు అర్థమైంది మనసును మరల్చుకోవడానికి కీర్తి చదువును ఆశ్రయిస్తుందని. లేకపోతే ఆమెకు మరొకరు సహాయం అవసరం లేదు. మైత్రి ఎంతో అలజడి పొందుతున్న కీర్తి భుజం మీద చేయివేసి నొక్కింది. కీర్తి, ఒక విషయం. ఏమిటే? ఇంకెప్పుడు నీ మీ బావ ఉత్తరాలు నాకు చూపించకే. పెళ్లి కాని ఆడపిల్లలు అలాంటివి చదవకూడదు. ఇంతకు ముందైతే పర్వాలేదు, కానీ ఇప్పుడు అనేసి ఆపేసింది. అవును, పెళ్ళికైన అమ్మాయిలకి చాలా విషయాలు తెలియకూడదు, అనుభవంలోకి అస్సలు రాకూడదు. అయితే అలా అయినా ప్రమాదమే, లోతుగా చూస్తూ అంది కీర్తి. బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర కూర్చున్న రాజారావు ఆశ్చర్యంగా చూస్తున్నాడు సిద్ధార్థని. సిద్ధార్థ శాండ్విచ్కు పక్కనే ఉన్న సీసాలోని ఆవకాయని రెండు వైపుల నైఫ్తో రాస్తూ ఆలోచనలో ఉన్నాడు. కారం అంటే ఆమడ దూరంలో ఉండేవాడు ఇలా ఎందుకు చేస్తున్నాడో ఆయనకు బోధపడలేదు. వంట మనిషి నాయరు రెండుసార్లు చిన్నబాబు ఏమిటా పని అన్నా కూడా అతను వినిపించుకోలేదు. ఇంకా చిత్రంగా దాన్ని టీలో ముంచి ముంచుకు తినడం ప్రారంభించాడు. రే ఏమిట్రా, ఏమైంది నీకు? రాజారావు ఆగలేక అరిచాడు. సిద్ధార్థ వినిపించుకోలేదు. దాన్ని మొత్తం తిని నైట్ డ్రెస్తో బయటికి నడిచాడు. ఎక్కడికి రా అడిగాడు తండ్రి. ఆఫీస్కి అన్నాడు. ఈ డ్రెస్లోనా? ఆయన ఆశ్చర్యపోయాడు. సిద్ధార్థ తన వైపు చూసుకుని టై పెట్టుకోవడం మర్చిపోయారా అని తన రూమ్లోకి నడిచాడు. రాజారావు భయంగా నాయర్ వైపు చూశాడు. వీడికి ఏదో అయిందో అర్థం కావట్లేదు అన్నాడు. పైనుంచి మ్యూజిక్ వినపడసాగింది. రాజారావు అయోమయంగా లేచి అటు నడిచాడు. సిద్ధార్థ నేల మీద బోర్లా పడుకుని ఉన్నాడు.
సిద్ధార్థ లేచి వాజులోంచి రోజెస్ తీసుకున్నాడు. వాటి రెక్కలు నేలమీద వరుసగా పేర్చాడు. కీర్తి! సిద్దూ! రాజారావు నిశ్శబ్దంగా అంతా గమనించి వెనుతిరిగాడు. సిద్ధార్థ ఒక గంట తర్వాత గదిలోంచి బయటకు వచ్చి ఆఫీసుకి బయలుదేరాడు. షేవ్ చేయని గడ్డంతో తన కొడుకు ఆఫీసుకి వెళ్ళడం మొదటిసారిగా చూశాడాయన. ఏదో అర్థమైపోయినట్లు అనిపించింది. నాయర్ వచ్చి మధ్యాహ్నం చిన్నబాబుకి భోజనం పంపించమంటారా? అని అనుమానంగా అడిగాడు. రాజారావు గంభీరంగా చూశాడు. పేపర్ మీద పెన్నుతో రాస్తూ ప్రేమ ప్లస్ డబ్బు is equal to సుఖం. డబ్బు మైనస్ ప్రేమ is equal to కష్టం. ప్రేమ మైనస్ డబ్బు is equal to వ్యర్థం అన్నాడు. నాయర్ తల గోక్కున్నాడు. మీ చిన్నబాబు విషయంలో మొదటిదే అవ్వాలని కోరుకో అన్నాడు. నాయర్ నవ్వుతూ తల ఊపాడు. సిద్ధార్థ రిసీవర్ చెవి పక్కన పెట్టుకుని అవతల నుంచి వినపడే ఆమె స్వరం కోసం ఊపిరి బిగబట్టాడు. హలో! మగ గొంతు వినపడింది. నేను సిద్ధార్థను. చెప్పు బాబూ! నేను విశ్వనాథ్ని ఆయన ఆనందంగా అన్నాడు. అంటే కీర్తి కీర్తితో మాట్లాడదామని తడబడ్డాడు సిద్ధార్థ. ఆయన ఆనందంగా అన్నాడు. What a pleasant surprise! But ఇంట్లో లేదు. ప్రొద్దుటే ఎక్కడికో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని వెళ్ళింది. పోనీ నిన్ను కాంటాక్ట్ చేయమని చెప్పనా? అడిగాడాయన. వద్దు, నేనే మళ్ళీ చేస్తాను. ఉంటాను అంకుల్ పెట్టేశాడు ఎంతో నిరుత్సాహంగా. ప్రతి ఫైలులోంచి, పేపర్లోంచి కీర్తి తొంగి చూస్తూ అతని మనసు మనసులో ఉండకుండా చేస్తుంది. తల కింద మోచేయి ఆన్చుకుని కాలిమీద కాలు వేసుకుని ఒద్దికగా పడుకున్న ఆ రూపం కళ్ళలోంచి మాయమవటం లేదు. ఆమెను చూస్తుంటే భయం లేని కోరిక కలగటం లేను. ఆపుకోలేని అనురాగం కలుగుతుంది. ఆ జడ, ఆ నవ్వు, ఆ నడక అన్నీ చాలా పరిచితంగా ఉన్నాయి. ఎదురుగా కూర్చుని రెప్ప వాల్చకుండా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. మధ్యాహ్నం లంచ్ టైంలో ఒక ఉండలేక ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు. నాయర్ భోజనానికి పిలవడానికి వెళ్ళేసరికి don't disturb అని బోర్డు తలుపుకు తగిలించి ఉంది. సిద్ధార్థ మంచం మీద పడుకుని చేతులు కాళ్ళు కట్టేసినట్లుగా ఊపిరాడక ఇబ్బంది పడ్డాడు. నన్ను బంధించిన ఈ గొలుసుల్ని ఎవరు తయారు చేశారు అని ఆశ్చర్యపోయాడు. ఈ సమయంలో ఆమె ఏం చేస్తూ ఉంది? ఏం చేస్తూ ఉంటుంది అని ఆలోచనలో ఆలోచించి అలసిపోయాడు. నీకేం ఒక చూపుతో అన్నీ మూట కట్టుకుని వెళ్ళిపోయావు. నేను అర్థంలేని పనులు, నిద్రలేని రాత్రుల్ని స్నేహితులమయ్యాం. పుట్టాక గడిచిన ఎన్నో క్షణాల్లో నిన్ను చూసిన క్షణం కూడా ఒకటి. కానీ అదెందుకో నాలో శాశ్వతమైపోయింది. నడుస్తూ, నిలబడుతూ, మౌనాన్ని ఆస్వాదిస్తూ, మాట్లాడుతూ, పనిచేస్తూ, చెయ్యకుండా నిద్రలో మెలకువలో ప్రతి ఆలోచన ముందు వెనక మధ్యలో నన్నెందుకు నువ్వు గుర్తుకొస్తున్నావు? వద్దు.
సిద్ధూ! తండ్రి గొంతు వినిపించింది. సిద్ధార్థ సర్దుకుని కూర్చుని ఏంటి నాన్నా? అన్నాడు. ఎనీ ప్రాబ్లం? అడిగాడు ఆయన. నో నో ప్రాబ్లం డాడ్ అన్నాడు సిద్ధార్థ. ఒక్క రోజులో పది లంకణాలు చేసిన వాళ్ళ తయారయ్యావు, చూసుకున్నావా? అడిగాడు ఆయన. సిద్ధార్థ అద్దంలో చూసుకున్నాడు. నవ్వుతున్న కీర్తి రూపం కనిపించింది. విశ్వనాథ్ ఫోన్ చేశాడు, కీర్తితో మాట్లాడన్నావంటగా అన్నాడు ఆయన. సిద్ధార్థ బిడియంగా చూశాడు. కీర్తిని చూశావా? అడిగాడు ఆయన నవ్వుతో. Yes dad. నచ్చిందా? ఆమె లేకుండా బ్రతకలేను. మరి ఆలస్యం ఎందుకు, ముహూర్తాలు పెట్టించమని విశ్వనాథ్తో చెప్తాను, ఎగిరి గంతులేస్తాడు సంతోషంతో ఉబ్బి తబ్బైపోతూ అన్నాడాయన. సిద్ధార్థ లేచి కిటికీ వైపు నడిచాడు. ఒక మలయమారుతం, ఒక మాలతీ సుమం అమలీగా తాగిన తాగిన వైనం చెప్పగా కనిపించి, ముహూర్తాలు మానవులు నిర్ణయించేవి కాదు నాన్న, చూసిన మొదటి క్షణంలోనే ఆ వ్యక్తి లేకపోతే జీవితమే లేదనిపించే మధుర భావనే సుముహూర్తం అన్నాడు. నీ భాషలో దానికి అర్థమేమైనా మా భాషలో మాత్రం పెళ్ళి అంటాం. మరి ఆ ఆర్పేట్లైనా పెద్దలకి వదిలిపెడతావా? అడిగాడు ఆయన. సిద్ధార్థ తల పంకిస్తూ నవ్వాడు. ప్రేమ పదసోపానంలో నిచ్చెనలు చివరంటా ఎక్కినవాళ్లాగా. కీర్తి కాలేజీకి వెళ్ళడానికి తయారై బయలుదేరుతుండగా ఆటోలోంచి పిల్లోడితో సహా శకుంతల దిగింది. ఉన్నావా? అత్తయ్యకి సంచి ఇవ్వవా అని పిల్లోడికి సంచి ఇచ్చింది. కీర్తి అది అందుకుని వాడి చెయ్యి పట్టుకుని లోపలికి నడిచింది. శకుంతల ఆయాసపడుతూ అమ్మ పిండి వడియాలు పంపించింది, అలా ఉన్నావేమిటే, ఒంట్లో బాగుండ్లా అంటూ లోపలికి నడిచింది. నాకేమీ బాగానే ఉంది వదినా అని కీర్తి కుర్చీ వేసి ఫ్యాన్ ఆన్ చేసింది. సుభద్ర పూజ మధ్యలోనే ఆపు చేసి వచ్చి, శకుంతల బాగున్నావా, మా అబ్బాయి రాలేదా అని ప్రశ్నించింది. రాలేదు అత్తయ్య, మామయ్య లేరా అడిగింది శకుంతల. కీర్తి మంచినీళ్ళు తీసుకొచ్చి అందించింది. రేపు ఆదివారం సత్యనారాయణ వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాం అత్తయ్య, ముందు రోజు రాత్రే కీర్తిని పంపితే నాకు సాయంగా ఉంటుంది అంది శకుంతల. అలాగే, తాళంటే మీ తమ్ముడు కట్టలేదు కానీ అది మీ పిల్లే ఆనందంగా అంది సుభద్ర. తన శరీరం మీద తన మనసు మీద తనకే అధికారము లేనట్లు మాట్లాడుకోవటం చూస్తుంటే కీర్తికి మొదటిసారిగా ఆశ్చర్యం కలుగుతుంది. అమ్మా నేను బయలుదేరుతాను, కాలేజీకి టైం అవుతుంది అంది. ఈ పూటకు మానేస్తేనే నిన్ను తీసుకుని మోండా మార్కెట్కి వెళ్ళాలనుకుంటున్నాను అంది శకుంతల. పరీక్ష ఉంది వదిన అంటూ తల్లి ఏమి చెప్పకముందే అక్కడి నుంచి బయలుదేరబోయింది. నువ్వు వస్తావనుకుని మీ అన్నయ్యని వద్దన్నాను, అన్నీ ఒక్కదాన్ని మోసుకెళ్ళాలి నిష్ఠూరంగా అంది శకుంతల.
అక్కర్లేదమ్మా, నేనొస్తాను. వంట చేసేసి ఆ బట్టలు కాసిని ఉతికితే నా పని అయిపోయినట్లే. ఈలోగా నువ్వు పలహారం చెయ్యి అంది సుభద్ర. కీలు నొప్పులతో బాధపడే తల్లి ఈ త్యాగం తన కోసం చేస్తుంది అనుకోగానే కీర్తికి తన ఆడపుటక మీదే ఎంతో విరక్తి కలిగింది. ఎందుకు అమ్మాయినిచ్చుకునే చోట ఈ అణిగి మణిగి ఉండటాలు, అగ్గగలాడటాలు అనుకుంది. పోనీ నేను వెళ్తాలే అమ్మా అంది వెనక్కి వస్తూ. మరి పరీక్ష? అడిగింది సుభద్ర. క్లాస్ పరీక్షలేగా, పర్వాలేదులే అత్తయ్య అంది. తన వస్తువు మీద తనకే పూర్తి హక్కు ఉన్నట్లుగా ఉంది ఆమె తీరు. సుభద్ర శకుంతలకు కొబ్బరి చట్నీ వేసి ఇడ్లీలు పెట్టింది. కీర్తి కార్తీక్ని తీసుకుని తన గదిలోకి వెళ్ళింది. ఉదయం ఉత్తరం రాశాడటగా, చెప్పలేదే? శకుంతల బజార్లో కూరలు కొంటున్నప్పుడు అడిగింది. ఆ రాశాడు. అన్నీ మామూలే. చింతకాయలు.